రైతులకు నోటీసులు అందించి వారి సమక్షంలోనే రోవర్ సహాయంతో ఖచ్చితమైన హద్దులను నిర్ణయించి రైతులకు భూమిని అప్పగించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ సూచించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో నిర్వహిస్తున్న భూముల రీసర్వేను కలెక్టర్ పరిశీలించారు. మ్యాప్లో గ్రామ భూ విస్తీర్ణం, ఇప్పటి వరకు పూర్తి చేసిన సర్వే, ఇంకా చేపట్టనున్న సర్వే వివరాలను అడిగి తెలుసుకున్నారు. భూమి కొలతలు వేసే ముందు రైతులకు ఫామ్ 19 నోటీసులు ఇస్తున్నది లేనిది, అడంగల్లోని రైతుల పేరున ఉన్న భూ విస్తీర్ణం ఖచ్చితంగా కొలతలు వేస్తున్నారా లేదా అనే విషయాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నోటీసులు తీసుకునేందుకు అందుబాటులో లేని రైతులకు వాట్సాప్ ద్వారా జారీ చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కృష్ణప్రసాద్, ఆర్ఐ సాగర్, వీఆర్ఓ తదితరులు పాల్గొన్నారు.
ఇందుకూరుపేట మండలంలో రీసర్వే సంబంధించిన యాక్టివిటీస్ చూసుకోవడానికి వచ్చి ఉన్నాము. మోస్ట్ ఒక 5-6 మంది రైతులతో ఇంటరాక్ట్ అయ్యాము. అదేవిధంగా మన రెవెన్యూ సర్వే సిబ్బందులు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బందులు అందరూ ఉన్నారు, వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయ్యాము. సో రీసర్వే ఎస్ఓపి ప్రకారం ఉన్న యాక్టివిటీ ప్రకారం టేకప్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగినాయి. కంటిన్యూస్గా కూడా జేసీ గారు కూడా కంటిన్యూస్గా రోజు మానిటర్ కూడా చేస్తున్నారు. సో మనకు ఫస్ట్ మొదట అయితే పైలట్ విలేజెస్ కింద ఒక 35 విలేజెస్ 35 మండలాల్లో మనం టేకప్ చేసి ఉన్నాము. దానిలో ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే దాన్ని బట్టి ఇంకా ముందు నెక్స్ట్ ఫేజ్లో ఉన్న రీసర్వే విలేజెస్ టేకప్ చేయడం జరుగుతాయి. సో ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఉండడానికి మనం చాలా జాగ్రత్తగా స్లోగానే చేస్తున్నాము. నా ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ అంటే విలేజ్ బౌండరీస్ ఫిక్స్ చేయడము, దాని తర్వాత బ్లాక్ బౌండరీస్ ఫిక్స్ చేయడము, దాని తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ ఫిక్స్ చేయడము, దాని తర్వాత జీటీ స్థాయిలో ఉన్నాయి ప్రస్తుతానికి ఆల్మోస్ట్ అన్ని విలేజెస్లో కూడా. అందరు కూడా నోటీస్ ఇచ్చిన తర్వాతనే మనం రైతులతో అందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళు హద్దులు చూసుకున్న తర్వాతనే మనం భూమి మీద వెళ్ళి అది చెక్ చేసేసుకొని వెక్టరైజేషన్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత జీవీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నోటీసులు ఇస్తాము, అందరికీ గ్రామ సభలు అన్నీ కూడా పెట్టుకుంటాము. లోకల్గా వీలైన వరకు ఉన్న ఇష్యూస్ మ్యూటేషన్స్ కానీ లేదంటే సాదా బైనామా కేసెస్ కానీ ఇలాంటివన్నీ కూడా లోకల్గానే సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. దాని తర్వాత కొన్ని కేసెస్ ఎక్కడైతే కోర్ట్ డిస్ప్యూట్లు ఉన్నాయి లేదంటే ఫ్యామిలీస్ మధ్యలో గొడవలు ఉన్నాయి, అసలు మనం ఎంత మాట్లాడి ఎంత ట్రై చేసినా కూడా సాల్వ్ అవ్వలేను అలాంటి విషయాలు తప్ప మిగిలిన అన్ని విషయాలు కూడా సాల్వ్ చేయడానికి అవకాశం ఉన్నాయి, ఖచ్చితంగా సాల్వ్ చేస్తాము.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ MBBS, DNB చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, MRO office ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N3 TV.